హాయ్ అందరికీ. ఇప్పుడు మనం శ్రావణ సోమవారం శివుడికి ఎలా పూజ చేయాలి, abhishekam ఎలా చేయాలి, శివపార్వతుల అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఆ పరమశివునికి ఎంతో ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. sravana masam shivudu మరియు తల్లి పార్వతికి అంకితం చేయబడింది. sravanamలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముక్తి ప్రదాత ముక్కంటి శివుడికి సోమవారం అంటే ఎంతో ప్రీతికరమైనది. ఈరోజు శివుడికి పూజిస్తే స్వామి కటాక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. లింగ స్వరూపుడైన ఆ దేవుడిని అభిషేకాలు, అర్చనలతో ప్రార్థిస్తే శుభాలు కలిగి పాపాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతుంటారు. శ్రావణ మాసం సోమవారాల్లో శివుడికి అభిషేకాలు, పూజలు చేయించే వారికి వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. అంతేకాకుండా శివలింగానికి జలాభిషేకం కూడా చేస్తారు. ఇలా చేస్తే శివపార్వతులు ఆశీర్వదిస్తారట. శివుడికి abhishekam ఎలా చేయాలి అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించి శివాలయాలను దర్శించుకోవాలి. శివుడికి పాలు లేదా గంగ నీళ్ళతో abhishekam చేసి బిల్వపత్రం, విభూది సమర్పించాలి. అనంతరం ఓం నమః శివాయ అంటూ మంత్రాన్ని జపించాలి. మీకు తోచిన మేరకు పేదలకు దానం చేయాలి. ఇలా శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం చేస్తే మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసంలో శివపార్వతుల అనుగ్రహం భక్తులకు లభిస్తుంది. భక్తులు తాము చేసిన తప్పులను మన్నించమని మనస్ఫూర్తిగా ఆ శివయ్యను ప్రార్థించినట్లయితే జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి బయ బయటపడతారని పురాణాలు చెబుతున్నాయి. రుణ బాధలు, కష్టాలలో ఉన్నవారు స్వామివారికి చెరుకు రసంతో abhishekam చేయడం వల్ల కష్టాల నుంచి బయటపడతారు. సంతానం కోసం తపించేవారు పరమశివుడికి పాలతో abhishekam చేయాలి. ఈ విధంగా శ్రావణ మాసంలో వచ్చే సోమవారం పరమేశ్వరుడికి పూజలు చేయడం వల్ల సకల సంపదలు, సంతోషాలు కలుగుతాయి.